హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే నా చిన్నప్పుడు తిన్న బిర్యానీ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు బిర్యానీ అని అంటే ఇదే తెలుసు అనమాట. నేను హాస్టల్లో ఉండేటప్పుడు కూడా బిర్యానీ అని అంటే ఇలానే చేసేవాళ్ళు. నాకు నా ఫ్రెండ్స్కి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, మా ఫ్రెండ్స్ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా సరే, అంటే మేము కొంచెం ఇంటీరియర్ ప్లేసెస్లో ఉండేవాళ్ళం దూరంగా. దానివల్ల పుదీనా వేయాలి, కొత్తిమీర వేయాలి, బిర్యానీ మసాలా పౌడర్స్ వేయాలి, అవి వేయాలి ఇవి వేయాలి అని ఇప్పుడైతే వేస్తాం, కానీ అప్పుడులో అలాంటివి ఏమీ లేవు. ఓన్లీ గరం మసాలా సామాన్లు అంటే లవంగాలు, చెక్క, స్టార్, ఇవన్నీ ఇలాంటి అనాస మొగ్గ ఇలాంటి ఇంగ్రీడియంట్స్ వేసి మస్ట్ అండ్ షుడ్గా మిల్ మేకర్ బఠానీ మాత్రం వేస్తారండి. మిల్ మేకర్ బఠానీ వేస్తే అది బిర్యానీ అనమాట. టొమాటోస్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే అది టొమాటో రైస్. నా హాస్టల్లో ఉండేటప్పుడు కూడా మిల్ మేకర్ బఠానీ వేస్తే ఎవ్రీ సండే ఈ బిర్యానీ చేస్తారు. దీంతో చికెన్ ఇస్తారు, చికెన్తో ఇది బాగుంటుంది. అప్పుడప్పుడు టొమాటో రైస్ కూడా ఇస్తుంటారు. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలాంటి బిర్యానీ తినుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలాంటివి చేసుకున్నారా? ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మనకి చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. ఈ ఎగ్ కర్రీ కూడా అలానే ఆనియన్స్ ఎక్కువ వేసుకొని అందులో టొమాటో వేసి చేస్తారు. నచ్చితే సబ్స్క్రైబ్.